తనకున్న విశ్వాసాన్ని, తనకున్న ఆత్మీయ జీవితాన్ని వెల్లడి చేస్తున్నాడు. నాకు బలమును ధరింప చేయువాడు ఆయన. చూడండి, యుద్ధంలోనైనా, రాజ్య పరిపాలన చేస్తున్నప్పుడైనా, లేక కుటుంబం యొక్క జీవితంలోనైనా నాకు సమాధానం ఇచ్చేవాడు ఆయనే, బలమునిచ్చేవాడు ఆయనే, యుద్ధంలో విజయం ఇచ్చేవాడు ఆయనే అని ధైర్యంగా ఈ కీర్తనకారుడు చెప్తున్నాడు. ఈ మాట వింటున్న మనము కూడా అలాంటి ధైర్యము కలిగి ఉండాలి. ఇందా పాడుకున్న పాటలు చూస్తే, నీవే నా ధైర్యము, నీ కృపయే ఆధారము అని పాడుకున్నాం. నీవే నా ధైర్యం. చాలా మంది కొన్ని కొన్ని సమస్యలు ఎదురైనప్పుడు ఆ ధైర్యాన్ని విడిచిపెడతారు, పిరికివారైపోతారు, నిరాశలోకి వస్తారు, కృంగిపోతారు, కుమిలిపోతారు. కానీ ఇక్కడ కీర్తనకారుడు అంటున్నాడు, నాకు బలమునిచ్చేవాడు ఆయనే, నాకు ఆరోగ్యం ఇచ్చేవాడు ఆయనే అని మనం ఎందుకు అనుకోలేము? నాకు ఆశీర్వాదం ఇచ్చేవాడు ఆయనే అని ఎందుకు అనుకోలేము? అంటే దానికి తగిన ప్రార్థన లేదు జనాలు, దానికి తగిన ప్రార్థన జీవితాలు లేవు, దానికి తగిన సమర్పణ జీవితాలు లేవు, దానికి తగిన విశ్వాస జీవితాలు లేవు. కాబట్టి చాలా మంది అనుకోలేకపోతున్నారు. అలా అనుకోలేనందువలన దుష్టుని అపవాది వారి జీవితాల్లో కీడు చేస్తున్నాడు, వారి శరీరాల్లో హాని చేస్తున్నాడు, నష్టాన్ని కల్పిస్తున్నాడు. దావీదు పండు వృద్ధాప్యము వరకు కూడా దేవుని కాపుదలతో ఉన్నాడంటే కారణం తను చేసిన ప్రార్థన. రోజులకు 7 మార్లు స్తుతించేవాడు, అదే రోజులకు 3 సార్లు ప్రార్థనలు చేసేవాడు. అందుకు ధైర్యంగా చెప్పగలుగుతున్నాడు. అందుకు ఒక నిరీక్షణ తనకంటూ ఉంది. మరి ఈనాడు మనకు లేదు, జనాలకు లేదు. కారణం ఏంటంటే దేవుని ప్రజలారా, అలాంటి ఆత్మీయ జీవితం లేనందువలన, అలాంటి ప్రార్థన జీవితం లేనందువలన పిరికాత్మకు చోటిచ్చి బలహీనులైపోతున్నారు. ఈరోజు మనం అందరం తెలుసుకోవాలి, నాకు బలమునిచ్చేవాడు ఆయనే. దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. బలం ఇచ్చేవాడు ఆయనే.
ఏదో తింటే బలం వస్తుందని కాదు, ఏదో త్రాగితే బలం వస్తుందని కాదు, ప్రార్థన చేస్తే బలం వస్తుంది, దేవుని వాక్యాన్ని చదివితే బలం వస్తుంది, దేవుని మాటలు వింటే బలం వస్తుంది అని విశ్వాసం మనం కలిగి ఉండాలి. అలాంటి విశ్వాసము ఈ కీర్తనాకారుడు కలిగి ఉన్నాడు కనుక పలు వృద్ధాప్యము వరకు కూడా దావీదు సురక్షితంగానే ఉన్నాడు, క్షేమంగానే ఉన్నాడు. అందుకే దావీదు చెప్తున్నాడు 103వ కీర్తనలో, నా ప్రాణమా యెహోవాను స్తుతించుము, నా అంతరంగమందున సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును స్తుతించుము. నా ప్రాణమా యెహోవాను స్తుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము అన్నాడు. నువ్వు క్షేమంగా ఉన్నావంటే, నువ్వు సురక్షితంగా ఉన్నావంటే, నువ్వు బలవంతుడిగా ఉన్నావంటే ఆయన చేసిన ఉపకారమే. అందుకే ఆయన చేసిన మేలులు మర్చిపోకుండా రోజునకు 7 మార్లు స్తుతిస్తూ 3 సార్లు ప్రార్థన చేయటానికి మనసు కలిగి ఉన్నాడు. అందుకే దేవుడు అతనికి తోడై ఉన్నాడు, దేవుడు అతనికి సహకారిగా ఉన్నాడు, ఉపకారిగా ఉన్నాడు. దేవుని ప్రజలారా, ఆయన చేసిన ఉపకారం దేనిని మరువకుము. ఈనాడు ఆయన చేసిన ఉపకారాలు మర్చిపోయే వారు ఉంటున్నాం. ఉపకారాలు మర్చిపోయే వారుగా ఉండకూడదని దైవజనుడిగా మనం చేస్తున్నాను. కాబట్టి దావీదు వలె ప్రభువును స్తుతించే వారు ఉండాలని మనం చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాం.